Welcome to Raogariillu. అన్నంలోకి చాలా రుచిగా ఉండే గుమ్మడి పులుసు అండి ఇది. బెల్లం వేసి చేశానండి, చాలా చక్కగా కుదిరింది. వేడివేడి అన్నంతో ఈ పులుసు తింటే భలే ఉంటుందండి. రండి, ఈ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, గుమ్మడికాయను ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా ఉంటే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. పెద్దగా ఉంటే పులుసు మరిగే సమయానికి ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి. ఈ ముక్కలు మూడు వందల గ్రాములు ఉన్నాయండి. కాయలో ఉండే గింజలు తీసేసి ఇలా గుజ్జును కూడా కలుపుకుంటే పులుసుకు మంచి రుచి వస్తుందండి. ముందుగా ఓ గిన్నెను తీసుకుని అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. దీంట్లో నాలుగు టీ గ్లాసులు నీళ్లు పోయాలి. పులుసు కాస్త ఎక్కువ కావాలనుకుంటే మరికొన్ని నీళ్లు కలుపుకోవచ్చు. ఇప్పుడు టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి కలపాలి. దీంట్లోనే గుమ్మడి ముక్కలు కూడా వేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. ఐదు నిమిషాలు అయిందండి. పులుసు చక్కగా మరుగుతుంది చూడండి. గుమ్మడి ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దామండి. ఫోర్క్తో కానీ చాకుతో కానీ గుచ్చి చూసుకోవాలండి. ముక్కలు మరీ మెత్తగా మారకుండా చెక్ చేసుకుంటూ పులుసు చేసుకోవాలండి. ముక్కలు చిముడిపోతే రుచి అంత బాగోదండి. చూడండి, ముక్కలు ఇప్పటికీ గట్టిగానే ఉన్నాయి. మరో రెండు నిమిషాలు ఉడికిస్తే యాభై శాతం ఉడుకుతాయండి. రెండు నిమిషాలు అయిందండి. చూడండి, ఫోర్కు ఇలా దిగాలి. ముక్క యాభై శాతం ఉడికిందండి. ఇప్పుడు టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. గిన్నెపై మూత ఇలా వారగా పెడితే పులుసు పొంగి కింద పడదండి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసి మీడియం మంటపై మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
మూడు నిమిషాలైందండి. గుమ్మడి ముక్కలకు తీపి పులుపు చక్కగా పట్టాయండి. చూడండి, ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి తాలింపు వేసుకోవాలి. బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేయాలి. దీంట్లో కచ్చాపచ్చ దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి లేత బంగారు రంగులోకి వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు కూడా వేసి తాలింపు పెట్టాలి. ఈ తాలింపును పులుసులో కలిపేసి వేడివేడిగా వడ్డించేసుకోవటమేనండి. చూసారా, ఇలా రుచికరమైన గుమ్మడి పులుసును చాలా ఈజీగా చేసేయొచ్చండి. పులుసును ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ వండితే ముక్కలు చిమిడిపోకుండా ఉంటాయి. ఈ గుమ్మడి పులుసు వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. తీపి, పులుపు, కారం సమపాళల్లో ఉండటంతో ఈ పులుసుకు ఎక్కడ లేని రుచి వచ్చిందండి. ఈ పులుసుకు మజ్జిగ మిరపకాయలు మంచి కాంబినేషన్ అండి. మీకు అందుబాటులో ఉంటే గుమ్మడి పులుసు చేసినప్పుడు మజ్జిగ మిర్చి కూడా వేయించి వడ్డించండి, చాలా బాగుంటుంది. చిన్న పెద్ద అందరికీ నచ్చే పులుసు వెరైటీలో ఇది ఒకటండి. ఈ రెసిపీని మీరు చేస్తే ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.